Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లి గ్రామంలో స్నేహమిత్ర యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ భవానీ మాత మండపం వద్ద మంగళవారం కుంకుమ పూజ కార్యక్రమాన్ని అర్చకులు నాగయ్య శర్మ చేతుల మీదుగా అత్యంత వైభవంగా నిర్వహించారు. దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు కుంకుమ పూజ చేస్తే కలిగే ప్రయోజనాలను అర్చకులు నాగయ్య శర్మ భక్తులకు వివరించారు. అనంతరం భక్తులకు నక్క స్వరూప మల్లయ్య కుటుంబ సభ్యులు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. దుర్గామాత నవరాత్రి ఉత్సవాలకు సహకరిస్తున్న భక్తులకు, గ్రామ ప్రజలకు స్నేహమిత్ర యూత్ అసోసియేషన్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల పదకొండున శుక్రవారం ఉదయం పది గంటలకు మండపం వద్ద హోమం కార్యక్రమంతో పాటు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు యూత్ సభ్యులు నక్క నాగరాజు తెలిపారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా స్నేహమిత్ర యూత్ సభ్యులు చేస్తున్న దైవ కార్యక్రమాలను గ్రామస్తులు అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల పంచాయతీ అధికారి రాజశేఖర్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ నాగెల్లి వకుల లక్ష్మారెడ్డి, విగ్రహదాత Nagelli Kalavva, Chandaboina Sampath Yadav, Snehamitra youth association committee సభ్యులు నక్క నాగరాజు, ఇనుగాల సుమంత్ రెడ్డి, గంజి శ్రీకాంత్, ఐరెడ్డి నరేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, ఎలగందుల రాజు, కిరణ్, నక్క రాజేందర్, నక్క ఓదేలు యాదవ్, హరీష్, హరికిషన్, శివప్రసాద్, చందబోయిన రేవంత్, హరీష్, సతీష్, రాజశేఖర్, ప్రశాంత్, అఖిల్, రాకేష్ యాదవ్, గంజి శివప్రసాద్, శ్రీకాంత్, నల్లాల లవన్, కిషన్ రెడ్డి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దీనిలో ఎలాంటి సందేహము లేదు. మళ్ళీ దానికి కూడా కొంత ద్రవ్యం అనేది కమిటీ నిర్ణయించింది. అదే.
గాయత్రి మాతాకి, అన్నపూర్ణ మాతాకి. ఈరోజు దేవీ నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆరవ రోజు అమ్మవారి యొక్క పూజా కార్యక్రమము విజయవంతం చేసినాము. అంతేకాకుండా దాదాపు నూట ఎనిమిది మంది మహిళలతో ఈరోజు సహస్ర కుంకుమార్చన పూజా కార్యక్రమం కూడా చేసినాము. మహిళలకు బొట్టు, గాజులు, కాటుక, పారాణి, ఇవన్నీ కూడా ఎలాగైతే అమ్మవారికి అలంకరణంగా ఉంటుందో ఈ యొక్క స్త్రీలు అందరూ కూడా కలిసి ఈరోజు అమ్మవారి యొక్క కుంకుమ పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కుంకుమ పూజలో పాల్గొంటే ఏమొస్తుంది అంటే సౌభాగ్యము వస్తుంది, మాంగళ్యం గట్టిగా అవుతుంది, సంతానం కలుగుతుంది, వివాహం అవుతుంది. అమ్మ మనందరికీ ఇంకెన్నో శుభాలు ఇస్తుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క కుంకుమార్చనలో భాగంగా మన స్థానిక లంబాడిపల్లి చిగురుమామిడి మండలము లంబాడిపల్లి గ్రామంలో దుర్గామాత యొక్క ఆశీస్సులతోని ఈరోజు మనం ఆరో రోజు కుంకుమ పూజ కూడా చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎల్లుండి దుర్గాష్టమి కాబట్టి అమ్మవారి యొక్క సన్నిధానంలో బతుకమ్మ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ తర్వాత శనివారం నాడు విజయదశమి అంటే దసరా పండుగ రోజు సాయంకాలము ఇక్కడ ఆ యొక్క మహిషాసురుణ్ణి వధించడం జరుగుతుంది. ఆ తర్వాత తెల్లవారి సోమవారం రోజున, ఆదివారం సోమవారం రోజున మళ్ళీ యథావిధిగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి ఈ నవరాత్రులలో భాగంగానే ఈరోజు మన అందరి అమ్మవారితో సైతంగా ఇక్కడ అందరూ కూడా స్త్రీలు వచ్చేసి కుంకుమార్చనలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అమ్మ దయ ఉంటే మనకు అన్నీ కలిగినట్లే అని ఆ అమ్మకి ఎంతవరకు మనం సేవ చేసుకుంటే అమ్మ అన్నీ మనకి ఇస్తుంది, సౌభాగ్యాన్ని ఇస్తుంది అని ఈ యొక్క నవరాత్రులలో మనకు స్పష్టంగా కనబడుతుంది. బోలో జగదంబ మాతాకే.
లంబాడిపల్లె గ్రామం లోపల దుర్గామాత అనేది ప్రతి సంవత్సరం అంటే దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి నెలకొల్పడం అనేది జరుగుతున్నది. ఈ తరుణం లోపల గత రెండు మూడు సంవత్సరాల కన్నా ఈ సంవత్సరము అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతున్నది. ప్రతి ఒక్క కుంకుమ పూజ అని, మరి అన్నదాన కార్యక్రమాలని ప్రతి ఒక్క దానిని కూడా అనుసరించుకుంటూ స్నేహమిత్ర అనే ఒక యూత్ అనేది ముందటికొచ్చి పెద్ద అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రతి ఒక్క విధానంగా జరుపుకుంటారు అమ్మవారి ఆశీస్సులతోటి. అంటే ఇది లంబాడిపల్లెకు అత్యంత వైభవంగా ఇటువంటి శోభ అనేది ఎన్నడూ కూడా నేను చూడలేంది. ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ కూడా మళ్ళీ ఇంకా ముందుకు అంతంత వైభవంగా తీసుకుపోవాలని చెప్పి ఈ గ్రామ ప్రజలను, ఈ స్నేహ యూత్ను కూడా కోరుకుంటూ నేను వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరియు శుక్రవారం నాడు కూడా హోమ కార్యక్రమం కూడా ఉన్నది. ప్రతి ఒక్క దంపతులు కూడా పాల్గొని మరి దానిని కూడా విజయవంతం చేసి మరి అదే సోమవారం నాడు కూడా అమ్మవారిని మరి ఊరేగింపు నిమజ్జనం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ నిమజ్జనంలో ఊరు ఊరంతా కూడా అందరూ పాల్గొని అత్యంత వైభవంగా ముందుకు తీసుకుపోయి అమ్మవారిని మంచి నిమజ్జనం చేయాలని చెప్పి ఊరు గ్రామ ప్రజలందరినీ కోరుకుంటూ వారందరూ సుఖశాంతులతోటి సుభిక్షంగా అందరూ మంచిగా ఉండాలని ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి తులతూగాలని చెప్పి గ్రామ ప్రజలను కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా నేను నమస్కారం చెప్పుకుంటూ తెలియజేస్తున్నాను.
లంబాడిపల్లె గ్రామంలో శ్రీ దుర్గామాత నవరాత్ర ఉత్సవాలను అంగర అంగరంగ వైభవంగా జరుపుకున్నటువంటి అక్కా చెల్లెళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే స్నేహమిత్ర బృందానికి నిష్ఠతో ఉండి మాల ధరించినట్టు నా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే ఒక పండగలాగా మనం ఆ తల్లిని మన ఊరిలో ఆహ్వానించి ఆ తల్లికి నమస్కరించి పూజ చేసి నిష్ఠతో ఉన్నటువంటి నా యొక్క మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి కుంకుమ పూజలో పాల్గొన్నటువంటి అక్కా చెల్లెలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.
పంచలోహాల.